Welcome to J P News.
Venkatagiri Y S R C P సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గురువారం వెంకటగిరి రావడంతో ఆయన నివాసం వద్ద నియోజకవర్గంలోని వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లి మండలాలకు చెందిన పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు మర్యాదపూర్వకంగా కలిశారు. కార్యకర్తలను నేదురుమల్లి పేరు పేరునా పలకరిస్తూ యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ శ్రేణులే లక్ష్యంగా వారికి ఏ పనులు చేయొద్దంటూ సీఎం చంద్రబాబు వ్యాఖ్యానించడం తగదని వెంకటగిరి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అన్నారు. ఏ ఎన్నికల తర్వాత ప్రజలందరికీ న్యాయం చేయాల్సిన స్థానంలో ఉండి డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా వైఎస్ఆర్సీపీ శ్రేణులకు ఏ పనులు చేయకూడదని, ఇది అన్ని స్థాయిల్లోనూ వర్తిస్తుందని చంద్రబాబు వ్యాఖ్యానించడం ఏమిటని ప్రశ్నించారు. గతంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్న హయాంలో పార్టీలు, కులాలు, మతాలకు అతీతంగా అర్హులైన అందరికీ ప్రభుత్వం న్యాయం చేసిందని గుర్తు చేశారు. రెండు వేల ఇరవై ఏడులో జమిలి ఎన్నికలు రావడం తథ్యమని, మళ్లీ వైఎస్ఆర్సీపీకి ప్రజలు పట్టం కట్టేందుకు ఇప్పటికే నిర్ణయం తీసేసుకున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అనుబంధ విభాగాల నియోజకవర్గ స్థాయి పదవులు పొందిన పలువురు నాయకులు కలిసి కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గ సోషల్ మీడియా విభాగము అధ్యక్షుడు పి రమేష్ ఆధ్వర్యంలో పలువురు యువజన విభాగం నాయకులు, కార్యకర్తలు గజమాలతో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిని సత్కరించారు. ఆర్డీఏ విభాగం అధ్యక్షుడు కౌన్సిలర్ ఆరి శంకరయ్య, పార్టీ ఎస్టీ విభాగం నియోజకవర్గం అధ్యక్షుడు తలపల చెంచు మల్లికార్జున్లు నేదురుమల్లికి జ్ఞాపికలు అందించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మాట్లాడుతూ పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా అందరినీ కలుపుకొని శక్తి వంచన లేకుండా కృషి చేయాలని తెలిపారు.
ఈ బొకే.
పనుల ప్రభుత్వం వైసీపీకి తేడా, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ న్యాయం చేయాలి. అది జగన్మోహన్ రెడ్డి చేసింది. కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం అంటే దాని అర్థం ఎవరు ఓటేసినా ఓటేయకపోయినా ఎలక్షన్ వరకు, ఎలక్షన్ అయిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ సమానంగా చూడాలి, అర్హు అర్హులందరికీ పథకాలు అందాలి. ఇప్పుడు ముఖ్యమంత్రి ఏమంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు? వైసీపీ వాళ్ళకి చేయొద్దు అంటున్నాడు. అసలు ముఖ్యమంత్రి అయినా అనాల్సిన మాటేనా?
ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు మౌఖిక ఆదేశాలైనా, లిఖితపూర్వక ఆదేశాలైనా అధికారులకు విన్నవించుకుంటుండా, తప్పన్నప్పుడు దాన్ని ఎత్తి చూపించండి. మీరు ప్రజల కోసం పనిచేస్తూ ఉండరు. అది ఏ డిపార్ట్మెంట్ అయినా. నేను ఎప్పుడూ చెప్తుంటా, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి రెండు ముద్దలు ఎక్కువ పెట్టినా తప్పులేదు. కానీ ప్రతిపక్షం అని చెప్పి అన్యాయమైన కేసులు కానీ, పథకాల నుంచి తొలగింపు కానీ, ఇళ్లల్లోకి చొరబడి పోలీస్ స్టేషన్ తీసుకుపోవటం కానీ ఇలాంటివి జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహించదు. కలిసికట్టుగా ఉన్నాం. ఇరవై ఏడులోనే జమిలీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ప్రజలు ఒక నిర్ణయానికి ఆల్రెడీ వచ్చేస్తున్నారు, అది స్పష్టంగా తెలుస్తుంది. అందుకని అధికారులను కోరుకునేది ప్రజల కోసం పనిచేయండి, మంచి చేయండి. అనవసరమైన కేసులు పెట్టడం కానీ, తప్పుడు కేసులు పెట్టడం కానీ ఇలాంటివి మానుకోండి హితవు పలుకుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిన్నే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ప్లెయిన్ చేశారు చాలా స్పష్టంగా. బడ్జెట్లో ఏం పెట్టారు, ఏం పెట్టలేదు. మామూలుగా అంకెల గారడీ అంటారు, ఆ గారడీ కూడా చేయలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తి చూపించింది బడ్జెట్లో ప్రజెంట్ చేసిన అమౌంట్లే. ఒక సంవత్సరం అమ్మఒడి పేరు మార్చారు, కానీ అమౌంట్ ఇవ్వాల. రెండో సంవత్సరం ఇస్తామంటున్నారు, వచ్చినప్పటికీ చూద్దాం. పెన్షన్ పెంచామన్నారు, కానీ లబ్ధిదారులు కోత పెట్టారు. వయసు వచ్చిన ఆడబిడ్డకు పదిహేను వందలు నెలకిస్తామన్నారు, దాని ఊసే లేదు. ఫ్రీ బస్ అన్నారు, దాని ఊసే లేదు. నిరుద్యోగ భృతి నేను ఎలక్షన్ టైంలోనే చెప్పేవాడిని. ఇదివరకు ఎలక్షన్ అప్పుడు రెండు వేలు అని చెప్పి నిరుద్యోగ భృతి అసలు దాని మాటే ఎత్తల. ఈసారి ఇవ్వని నిరుద్యోగ భృతిని మూడు వేలు చేశారు, మళ్ళా అదే పరిస్థితి. ఇది కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచక అనాలోచిత పాలన.